వారందరికీ లేక ఆరాధన చేసేటువంటి అందరికీ ఆయన ముఖ దర్శనం చేయడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. హల్లెలూయా. అందుకని ఆయన త్రిత్వ దేవుడుగా ఉన్నాడు అనేటువంటిది మనం గమనించాలి. ఏంటంటే యెహోవా దేవుడు అంటాడు, యేసు ప్రభు అంటారు, పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, ఏది కరెక్ట్ అండి అని చాలా మంది ఎవరు కన్ఫ్యూజ్. ఆ యొక్క గందరగోళాన్నంతటిని కూడా తెరదించడానికి కోసమే మనలో ఒక నూతనమైనటువంటి విశ్వాసాన్ని, ఒక స్థిరమైనటువంటి బుద్ధిని కలిగించడానికి మరి దినాన ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మనకు పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడనేటువంటి మీకు జ్ఞాపకం చేస్తున్నాం. మనం చదువుకున్నటువంటి కొరింథీ పత్రికలో మనం చూస్తే పదకొండవ వచనం ఏమంటాడంటే, తుదకు సహో సహోదరులారా సంతోషించుడి, పరిశుద్ధాత్మ కలిగి ఉండుడి,
నేను కొడతాను
ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై
అయ్యో నాకెందుకే బాబా ఆంటీ తిడుతుంది. ఎందుకు మాకు?
ఎవరైనా ఎందుకు అది?
అయ్యో నువ్వు కొట్టవు, ఆగు.
సమాధానముగా ఉండుడి.
నేనే కొడుతున్నా, సంబంధం లేదు.
ప్రేమ సమాధానములకు కర్తయగు
ఆ ఆంటీ తిడుతుంది, నన్నే కొట్టమని. ఆ ఆంటీ నన్నే కొట్టమంది.
నేను కొడతానయ్యా.
దేవుడు మీకు తోడయుండును. చివరి వచనం చదవండి. ప్రభువైన యేసు క్రీస్తు కృపయు దేవుని ప్రేమయు
దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడయుండును గాక.
పరిశుద్ధాత్మ సహవాసము మీకందరికీ తోడయుండునుగాక అని చెప్తుంది పిల్లలు. పరిశుద్ధాత్మ యొక్క సహవాసం మనందరికీ తోడైతుంది. సింహాద్రిపురమే కాదు, ఎస్ఎఫ్ఆర్పేట కాదు, కొర్లకుంటే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి విశ్వాస సమూహం అంతటికీ కూడా పరిశుద్ధాత్మ యొక్క సహవాసం తోడై ఆ దేవుడు కుమారుడైనటువంటి దేవుడు
నేను కొడతానమ్మా. ఆ ఆంటీ వద్దంది అనుకో, నీకు ఇచ్చేస్తా.
మధ్యలో కొట్ట.
పరిశుద్ధాత్ముడిగా మారకపోతే ఈ పరిశుద్ధాత్మ లోకమంతా సంచారం చేయడం అనేటువంటిది కుదరనటువంటి పని అనేటువంటిది మనం గమనించాలి.
వచ్చి ఏం కాదు.
ఎందుకంటే మనం గాలిని చూస్తా ఉన్నాం. గాలి ఎక్కడ వ్యాపించి ఉంది అని అంటే ఎక్కడని చెప్తాం? గాలి ఎక్కడ ఉంది? ఇంట్లోనా, బయట, లోపల? అప్పుడప్పుడు మనం కొన్నిసార్లు గాలి లేదండి, ఓ గాలి లేదు, గాలి లేకపోతే ఉడిపో చచ్చిపోతాం. గాలి అన్ని చోట్ల ఉంటుంది. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు కూడా అన్ని చోట్ల అదే సమయంలో ఉంటాడు అనేటువంటిది ఈ ఉదయకాల సమయంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనాన్ని మనం చూద్దాం. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం మనం చూద్దాం.
మాతో కూడా
మాతో కూడా
మీకును సహవాసము కలుగునట్లు
మీకును సహవాసము కలిగినట్లు మేము చూచిన దానిని వినిన దానిని
మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము.
మీకును తెలియజేస్తున్నాము.
మన సహవాసమైతే
మన సహవాసమైతే తండ్రితో కూడాను
తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తు తోడను ఉన్నది
యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది.
ఉన్నది.
మన సహవాసం, మన ఫెలోషిప్.
ఎవరితో ఉంది? తండ్రితో ఉంది, కుమారుడితో ఉంది, పరిశుద్ధాత్మతో ఉంది. ఈ ముగ్గురు వేరు వేరు కానే కాదు. ఐసు వేరు కాదు, ఆవిరి వేరు కాదు, నీరు వేరు కాదు. అన్ని ఈ మూడు ఒకటే. ఈ మూడు ఒకటే. అది ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ అయింది, అది పొయ్యి మీద వేడి చేస్తే ఆవిరైంది, అది మామూలుగా పాత్రలో ఉంచితే నీరైంది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టింది దేనికంటే మనకి కొద్దిగా చల్లగా ఐస్ కావాలి కాబట్టి దాన్ని పెట్టినప్పుడు అది ఐస్గా మార్చబడింది. అది మనం ఆవిరిగా మార్చబడటానికి పొయ్యి మీద పెట్టాం కాబట్టి మరి ఆ మధ్యకాలం కరోనా వచ్చినప్పుడు అందరూ కూడా వేడి ఆవిరి పీల్చారు. అది అవసరం కాబట్టి అది మార్పు చెందింది దానికి అవసరానికి అనుగుణంగా. అలానే పరిశుద్ధాత్మ దేవుడు కూడా మానవుల యొక్క అవసరానుగుణంగా, కాలానుగుణంగా ఆయన మార్పు చెందుతూ వచ్చినటువంటి త్రిత్వ దేవుడు అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సృష్టిని నిర్మించినటువంటి దేవుడు ఈ సృష్టిని బాగు చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఈ బాగు చేసిన తర్వాత వారందరి రక్షణార్థం ఆయన తన రక్తాన్ని చిందించి పరలోకానికి వెళ్ళాడు. కాబట్టి ఆయన మరలా తిరిగి వచ్చే వరకు మన మధ్యలో మనకి సహవాసంగా ఉండటానికి ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడిగా మన మధ్యలో ఉన్నాడు అనేటువంటిది ఈ ఉదయకాల సమయంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకని మన యొక్క విశ్వాసము తండ్రితో ఉంది, కుమారునితో ఉంది, పరిశుద్ధాత్మతో కూడా ఉంది అనేటువంటిది మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యోహాను సువార్త, ఆ, మత్తయి సువార్త మూడవ అధ్యాయం చూద్దాం చూడండి, పదహారు పదిహేడు వచనం చూద్దాం.
యేసు బాప్తిస్మము పొందిన
యేసు
యేసు
బాప్తిస్మము పొందిన వెంటనే
బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను.
నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను,
ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి
దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను.
తన మీదికి వచ్చుట చూచెను. చాలు.
మరి
అంటే పరిశుద్ధాత్మ ఎలా ఉంటుంది అని చెప్పడానికి, ఎలా వచ్చింది అని చెప్పడానికి ఒక సాదృశ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. యేసు ప్రభు వారి లోకంలోకి వచ్చిన తర్వాత, పుట్టిన తర్వాత ఆయన దేవుని కుమారుడు, మానవ కుమారుడుగా మార్చబడిన తర్వాత ఆయన సంపూర్ణ మానవుడు అని చెప్పడానికి ఆయన కూడా బాప్తిస్మాన్ని పొందాడు. ఆయన బాప్తిస్మం పొందుతూ ఉన్నప్పుడు ఒక పరలోకం నుంచి ఒక అద్భుతం జరిగింది. ఏంటంటే పరిశుద్ధాత్మ ఒక పావురములాగా ఆయన మీద రాలినట్లుగా మనం చూస్తా ఉన్నాం. పావురం దేనికి సాదృశ్యం అంటే పవిత్రతకు సాదృశ్యం. ఎందుకంటే పవిత్రతకు పావురం ఎందుకు పెట్టుకోవాలి, కోడిపుంజు పెట్టుకోవచ్చు కదా అని మనం అనుమానం రావాలి, కానీ మనకు రాదు.
ఎందుకంటే మనకు అన్ని తెలుసు కాబట్టి. పావురాన్ని ఎందుకు పెట్టారు అని అంటే, పావురం పక్షులన్నింటిలో కూడా చాలా విశిష్టమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. కారణం ఏంటంటే, కోడి పుంజైనా లేదా కాకి అయినా గద్ద అయినా ఏదైనా సరే వాటన్నిటిలో కూడా ఏముంటుందంటే చేదు ఉంటుంది. దానిలో చేదు ఉంటుంది. కానీ పావురంలో చేదు ఉండదు. కాబట్టి అది నిష్కలంకమైనటువంటి. కోడిని కోసేటప్పుడు కొంచెం అజాగ్రత్తగా కోడిని కోస్తే ఆ కాజ్యం పక్కనే చిన్న చేదు ఉంటుంది, అది పొరపాటున కట్ అయితే ఆ చేదంతా కూడా మాంసంలో కలిస్తే ఎంత రుచిగా ఉంటుందో కదా. అందుకని చాలా జాగ్రత్తగా చేస్తాం పిల్లలు. కానీ పావురాన్ని మీరైనా కోయచ్చు, నేనైనా కోయచ్చు, ఎట్టు కోసినా ఏమో వంకాయ కోసినట్టు కోసేయచ్చు. అంచేత అందుకనే పరిశుద్ధాత్మ దేనికి సాదృశ్యం అంటే, పావురం దేనికి సాదృశ్యం అంటే పవిత్రతకు సాదృశ్యం. కాబట్టి పరిశుద్ధాత్మ రూపంలో అది వాలినట్టుగా మనం చూస్తా ఉన్నాం. తర్వాత వచనం ఏంటంటే, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు,
ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఈయన యందు నేను ఆనందించుతున్నాను. ఆ అలానే కీర్తనకారుడు మనం చదువుకున్నటువంటి కీర్తన రెండవ అధ్యాయం చూస్తే, రెండవ కీర్తన చూస్తే ఆ ఏడవ వచనం ఏమిటంటే,
కట్టడను వివరించి యెహోవా నాకు ఇలాగు సెలవు,
కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకీలాగ సెలవిచ్చున్నాడు, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను, కనియున్నాను, కనియున్నాను అని చెప్తున్నాడు.
నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను కని ఉన్నాను.
కట్టడ నేను నీకు తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడు అయినటువంటి మరి విశ్వాసులతో చెప్తున్నటువంటిది ఏంటంటే, వాక్యాన్ని నీకు వివరిస్తూ ఉన్నాను, ఆ వాక్యానుసారంగా మీరు మనం నడుచుకోవాలని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకి చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చివరికి ఒక వచనాన్ని మీకు జ్ఞాపకం చేసి ముగించేస్తున్నాను. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం మనం చూద్దాం. అతడు ఇంకను మాట్లాడుతుండగా, ఆ
మీరైతే ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను.
ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను.
ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు,
ఇదిగో ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను.
ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆయన మేఘములో నుండి పుట్టెను.
ఈ మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను, ఈ మేఘములో నుంచి పుట్టెను.
ఆ మేఘములో నుండి పుట్టెను.
కాబట్టి త్రిత్వ దేవుణ్ణి మనం ఆరాధన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎవరైనా మనకి చెప్తే, ఆర్గ్యుమెంట్ చేస్తే మనం చెప్పగలిగినటువంటి స్థితిలో ఏంటి పరిశుద్ధాత్మ దేవుడు ఏంటి, ఏంటి యేసు ప్రభు ఏంటి, యెహోవా ఏంటి, ఈ ముగ్గురు మీకు ఎంతమంది దేవుళ్ళు అంటే ముగ్గురు దేవుళ్ళు అని కాదు చెప్పేది. మనకి ఏకదేవుడు, త్రిత్వమైనటువంటి దేవుడు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని పేరట మీకు ఆజ్ఞాపిస్తున్నానని దేవుడు చెప్తూ ఉంటాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరట మీకు బాప్తిస్మం ఇచ్చున్నాం, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరట మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నామని వాక్యాలు మనం చదువుకుంటాం ప్రియులారా. అందును బట్టి మనం త్రిత్వ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మనం ఏ పేరు పెట్టి పిలిచినప్పటికీ కూడా దానిలో అభ్యంతరం లేదు. కానీ ఏ పేరు పెట్టి పిలిచినప్పటికీ కూడా ఆ మహిమ ఆ దేవుని నామానికి చెందుతుంది. కాబట్టి అలాంటి ఆరాధన చేస్తున్నటువంటి మనం ధన్యులం. కాబట్టి అదే విధమైనటువంటి విశ్వాసంతో మనం ముందుకు కొనసాగుతూ త్రిత్వ దేవుని యొక్క విశ్వాసంలో మనం ఇంకా లోతైన అనుభవంలోనికి వెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం.